Hi hello everyone, welcome back to Rao truck vlogs. ఇప్పుడు మనమైతే దంతెవాడలో జియో పెట్రోల్ పంప్లో మన బండికి డీజిల్ కొట్టిస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మన బండికి ఫుల్ ట్యాంక్ కొట్టించుకొని బయలుదేరదాం. ఇప్పుడు రాత్రి డీజిల్ కొట్టించి తర్వాత భవానీపట్నం వరకు అయితే రావటం జరిగింది. ఛత్తీస్గఢ్లో దంతెవాడ నుంచి భవానీపట్నం వరకు నైట్ పదకొండు గంటలకు బయలుదేరితే ఒంటి గంటకు రీచ్ అయినాం అక్కడికి. పదకొండు గంటల దాకా ఎందుకు ఆగాల్సి వచ్చిందంటే వేరే లోడ్ మాట్లాడుతున్నారు, ఆ లోడ్ ఏదో కుదరలేదు అనుకుంటా, తర్వాత వచ్చేసేయమన్నారు. మనం అయితే బయలుదేరి మల్లంపల్లికి బయలుదేరిపోతున్నా. దంతే భ భవానీపట్నం వచ్చేసరికి నైట్ ఒంటి గంట అయింది. తర్వాత తెల్లవారుజామున ఐదు గంటలకు లేచి అక్కడి నుంచి బయలుదేరినాం ఫ్రెండ్స్. ఇది మొత్తం ఘాటీ సెక్షను, ఎంత డౌను అప్పు, మెరకలు వంపులు, కానీ చూడటానికి మట్టుకు ప్రాంతం బాగుంది. వ్యూ పాయింట్ లొకేషన్ సూపర్గా ఉంది. ఇది వచ్చేసి తెలంగాణ ఎంట్రన్స్కి అతి సమీపంలో ఇది గోదావరి, ఏటూరు నాగారం గోదావరి బ్రిడ్జి అది. ఇక ఇక్కడ నుంచి అయితే ఏటూరు నాగారం ఫారెస్ట్ ఫ్రెండ్స్. ఆహ్లాదకరమైన వాతావరణం, ఒక పక్క వర్షం వస్తుంది, చూస్తున్నారు కదా. రోడ్డు మీద కోతులు కూడా చూస్తున్నాయి.